రాష్ట్రంలోని యువతకు ఉపాధి కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఉద్యోగాల సాధనకు అవసరమైన శిక్షణ సైతం ప్రభుత్వం అందిస్తుందన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం రావడంతోనే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేశామన్నారు. వైసీపీ హయాంలో క్రీడా రంగానికి చెల్లించకుండా ఉన్న పదహారు కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించిందని చెబుతున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో ముఖాముఖి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువజనులకి మేలు చేసే విధంగా, వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా క్రీడల వైపు ప్రోత్సహిస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా అండగా నిలుస్తుంది. ఈ తరుణంలో రాష్ట్రంలో భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది యువజనులకు సంబంధించి? ఇప్పటి వరకు ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, ఇలాంటి విషయాలు మాట్లాడడానికి రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువజనులు ప్రోత్సహిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత యువత కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా శాఖాపరంగా స్పోర్ట్స్ అలాగే యూత్ సర్వీస్ రెండు దానిలలో నిరుద్యోగ యువత కోసం మేము ఇప్పుడు ఏమైతే ఉన్నాయో డిఎస్సిలో కూడా వాళ్ళందరికీ ట్రైనింగ్ క్లాసెస్ ఇప్పివ్వడం, మొన్న సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేయడం, అలాగే డిఎస్సిలో వాళ్ళందరికీ నిన్న జాబులు కూడా పొందడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో వాళ్ళందరికీ ఉద్యోగ కల్పనే బాధ్యతగా ఈరోజు ఏవైతే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వచ్చాయో దానిలో కూడా వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చే విధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం. ఇంకా ముఖ్యంగా మేము యువతను ఒకటే కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగ కల్పనే ఒక బాధ్యతగా పెట్టుకోవడం జరిగింది. వచ్చే మూడు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో వాళ్ళందరికీ మంచి కాలం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఏవైతే ఉద్యోగ కల్పన లేకుండా ఈ రాష్ట్రంలో చాలామందికి డిఎస్సి అనుకోండి, మిగతా ఉద్యోగాలు ఎక్కడ అవకాశ కల్పన లేకుండా ఉండిందో అవన్నీ ఇప్పుడు మేము ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అవన్నీ భర్తీ చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం.
గత ఐదేళ్ళలో అంటే గత గవర్నమెంట్ సమయంలో యువతకి, రాష్ట్ర యువతకి ఎలాంటి అన్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారు?
మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పన జరగలేదు. ముఖ్యంగా ఆ రోజు గత ప్రభుత్వంలో కేవలం వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి ముప్పై రోజులు పని చేయించుకునే పరిస్థితి నుంచి ఈరోజు పర్మనెంట్ ఉద్యోగ ఉద్యోగం కల్పనగా ఓ బాధ్యతగా తీసుకొని మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం, మెగా డిఎస్సి ద్వారా పద్దెనిమిది వేల ఐదు వందల పోస్టులు పూర్తి చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా దాంట్లో కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటాను రెండు శాతం నుంచి మూడు శాతానికి పెంచి సుమారుగా దాంట్లో కూడా నాలుగు వందల యాభై పోస్టులు భర్తీ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
క్రీడా రంగానికి సంబంధించి యువజనుల్ని క్రీడా రంగం వైపు ఆకర్షించే వైపు ఆ విధంగా కానీ లేకపోతే క్రీడల్లో భాగస్వామ్యం చేసేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడల పట్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే పదహారు కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్ గత ఐదు సంవత్సరాల్లో ఏవైతే పెండింగ్ ఉన్నాయి క్రీడాకారులకు అవన్నీ చెల్లించడం జరిగింది. అలాగే కూడా గత ప్రభుత్వాల్లో మూసివేసిన క్రీడా వికాస కేంద్రాలు అయితేనే, ట్రైబల్ స్కూల్స్ అయితేనే అన్నింటినీ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేదానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. అమరావతి, తిరుపతి అలాగే వైజాగ్ను మూడు జోన్లుగా తీసుకొని ఇక్కడ క్రీడాకారులకు నాణ్యమైన అత్యున్నత ప్రమాణాలతో స్టేడియంలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము ఒక్కటే చెప్తున్నాం, క్రీడలను ప్రోత్సహిస్తాం, ఫిట్ ఫిట్ ఆంధ్ర అనే మూమెంట్ను కూడా తీసుకొని వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం.
భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? ప్రధానంగా యువతకి ఉపాధి మార్గం వైపు నడిపించేదానికి కానీ, ఈ అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని పయనించే దాంట్లో కానీ ఎలాంటి పాత్ర ఉండబోతుంది?
మీ అందరికీ తెలుసు, మన భారతదేశంలో ఎక్కువ శాతం ఉన్నది యువకులు. వాళ్ళందరికీ ఉద్యోగ కల్పన కల్పిస్తేనే భారతదేశం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో అన్ని వనరులు కల్పించాలి, వసతులు కల్పించాలి. అవన్నీ కల్పనగా ఒక బాధ్యతగా పెట్టుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో IT రంగం అనుకోండి, ఇండస్ట్రియల్ రంగంలో పెను మార్పులు వస్తున్నాయి. ఈరోజు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అయితేనే అలాగే ఇండస్ట్రీస్ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి ముందు రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఏదైతే మనం ఈరోజు విత్తనం వేసామో రాబోయే రెండు మూడు సంవత్సరంలో ఉద్యోగ కల్పన అనేది జరుగుతుంది.
ఇది రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు చెబుతున్న విషయాలు. రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందంటున్నారు. అదేవిధంగా క్రీడాభివృద్ధికి కూడా చేపట్టాల్సిన చర్యలు, స్టేడియంల నిర్మాణం, వాటి సాంకేతికంగా ఆధునిక టెక్నాలజీతో నిర్మించడం, ఇలాంటి చర్యలన్నీ కూడా చేపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఉపాధి కల్పనలో ఇవన్నీ కూడా ఎంతో దోహదం చేస్తాయని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.